ఐరా పాపకి స్కూల్ షాపింగ్ చేయడానికి వచ్చినాము. ప్రీ స్కూల్ కాబట్టి ఎక్కువ సప్లైస్ అవసరం లేదు, కానీ first time we're sending her somewhere ఇంట్లోంచి బయటికి. ఇంతవరకు ఎప్పుడు డే కేర్ కానీ ప్రీ స్కూల్ కానీ పంపించలేదు. సో ఇది ఫస్ట్ టైం అనమాట.
Let me see the size.
So మాకు కూడా అన్నీ కొత్తనే.
Do to me, do to me.
Aira school గురించి నాకు చాలా క్వశ్చన్స్ వచ్చేవి ఫ్రమ్ లాస్ట్ టూ ఇయర్స్. స్కూల్కి ఎందుకు పంపించడం లేదు, ఎప్పుడు పంపిస్తారు, అది ఇది అని. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇక్కడ స్కూల్ అనేది ఫైవ్ ఇయర్స్ తర్వాతనే పంపిస్తారు కంపల్సరీ. దానికి ముందు మనం పంపించాలంటే ప్రీకే, ఇట్లా డే కేర్ ఇట్లాంటి ఆప్షన్స్ ఉంటాయి. సో అదేం మ్యాండేటరీ కాదు, మనం పంపించాలి అనుకుంటే పంపించచ్చు. సో ఇప్పుడు తనకి four and half years. So finally మేమైతే తనని ప్రీ స్కూల్లో జాయిన్ చేస్తున్నాము, ప్రీ కిండర్ గార్డెన్. నా పర్సనల్ ఒపీనియన్ అయితే ఫైవ్ ఇయర్స్కి ముందు పిల్లల్ని స్కూల్కి పంపించాల్సిన అవసరం లేదేమో, వాళ్ళు ఇట్లా పేరెంట్స్తో ఫ్యామిలీతో ఉంటేనే ఇంకా బాగుంటుంది అని నేను అనుకుంటా. Because after that అయితే ఇంకా ఫర్ ఎవర్ వాళ్ళు స్కూల్ కాలేజ్ ఏదో ఒకటి ఇంకా బిజీగానే ఉంటారు. ఈ ఏజే వాళ్ళు మనతో పాటు ఎంజాయ్ చేసేది, మనం వాళ్ళతో ఎంజాయ్ చేసేది కాబట్టి నేను కొంచెం అట్లా సెల్ఫిష్గా ఆలోచించిన. ఏం చేస్తావు స్కూల్లో?
I will just color my picture.
ఆహా, and
And also I will eat, eat my lunch.
why is ఈ బాబు క్రయింగ్ నాన్న?
Because you want to come and take a photo.
ఇప్పుడే మొత్తం షాపింగ్ అయిపోయింది ఐరా స్కూల్కి. క్లోత్స్ తీసుకున్నాం, స్కూల్ బ్యాగ్ తీసుకున్నాం, క్రేయాన్స్ తీసుకున్నాం,
No, markers తీసుకున్నాం, coloring book తీసుకున్నాం, and we got Baby Shark coloring book.
Yes అన్నీ తీసుకున్నాం. ఇప్పుడు ఇంకా little bit one or two things pending ఉన్నాయి, ఇంకా ఇంటికి పోయి అవి కూడా ఫినిష్ చేసుకుంటే tomorrow we will be ready for the school.
To buy crayons and coloring books to go. But in crayons, we go to school with coloring book.
నేను ఫస్ట్ ఫస్ట్ యూఎస్ఏ వచ్చినప్పుడు ఫస్ట్ హెయిర్ కట్ సూపర్ కట్స్లో చేయించుకున్నా. అప్పుడే కొత్తగా పెళ్ళయింది, ఫస్ట్ టైం యూఎస్ఏ వచ్చినాను, అసలు నాకు ఏమీ తెలియదు యూఎస్ఏలో ఎక్కడ ఏం చేయించుకోవాలి అని. ఇంటి దగ్గరనే ఉండింది కదా, ట్రై చేద్దామని చేయించుకున్నాను. The worst hair cut ఇది. యాక్చువల్లీ ఒక పెద్ద హెయిర్ సెలూన్ చైన్ యూఎస్ఏలో. డిప్ప కటింగ్ ఒకటి చేసి పంపించినారు, నాకు అస్సలు బాగాలేదు. ఇంకా అసలు ఎప్పుడు ఇక్కడికి రాకూడదు అనుకున్నా కానీ ఇంకా ఈరోజు అసలు కుదరలేదు, టైం లేదు, ఆల్మోస్ట్ అన్నీ క్లోజ్ అయిపోయినాయి, ఇది ఒక్కటే ఓపెన్ ఉండింది. సరే ట్రై చేద్దాం, సెవెన్ ఇయర్స్ అయింది కదా అని చెప్పి తీసుకొచ్చిన ఐరా అని మళ్ళీ అంతే చేసినారు. ఐరా హెయిర్ కట్ కూడా నాకు అస్సలు నచ్చలేదు ఈసారి. I was very very disappointed. ఇంకెప్పుడు సూపర్ కట్స్కి పోకూడదని డిసైడ్ అయినాను. ఐరా అయితే స్కూల్ కోసం ఎంత ఎగ్జైటెడ్గా ఉందంటే అన్ని దగ్గరుండి తనే చేసుకుంది. అవుట్ఫిట్స్ కొనుక్కోవడం కానీ, స్కూల్ బుక్స్ what ever వాళ్ళు ఒక లిస్ట్ ఇచ్చినారు, ఆ లిస్ట్కి తగ్గట్టు అన్ని దగ్గరుండి తనే కొనుక్కోవడం, షూస్ కానీ ఇది కావాలి అది కావాలి. ఇక్కడ లేబులింగ్ చేస్తుంది మొత్తం ప్రతి ఒక్క ఐటమ్కి లేబులింగ్ చేయాలన్నమాట. మనం తన నేమ్ రాసి స్టిక్కర్ పెట్టాలి, సో that confuse కాకుండా అట్లా స్కూల్ బ్యాగ్కి ప్రతి ఒక్క దానికి పెట్టాలి compulsory for everything, water bottle and all. And వాళ్ళు కొన్ని సప్లైస్ తీసుకురమ్మని ఒక లిస్ట్ ఇచ్చినారు. సో ఆ సప్లైస్ కోసం కూడా కొన్నింటికి లేబులింగ్ చేయాలి, కొన్నిటికి అవసరం లేదు. సో అదంతా ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఈ బాబు
I'm inside playground.
ఈ బాబు ఐరక్క First day school నాన్న ఈరోజు. What is in your bag?
There's Marcus.
ఆహా,
And there's some Play-Doh.
Mm-hmm.
And there's this pouch.
Mm-hmm.
So we got so many colors, and today we got two colors one day.
ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను వీళ్ళిద్దరికి. ఇది ఈ మధ్య one of my go to breakfast అనమాట ఐరా ఇయాన్కి. మూంగ్ దాల్ చీలా, మూంగ్ దాల్ దోశ అంటాం కదా. సో మూంగ్ దాల్ని ఒక వన్ అవర్ అట్లా నానబెట్టి దాంట్లో వెజ్జెస్ వేస్తాను, స్పినాచ్, క్యారెట్ అట్లా ఏ వెజ్జెస్ ఉంటే అవి, ఇంకా కొంచెం పెప్పర్ అండ్ పసుపు యాడ్ చేసి దోశ వేస్తున్నాను. ఈయనకి వేసే ముందు సాల్ట్ వేయకుండా చేసేదాన్ని, కానీ ఈ మధ్య లిటిల్ బిట్ సాల్ట్ యాడ్ చేయడం స్టార్ట్ చేస్తున్నాను. Especially Himalayan pink salt, rock salt అట్లుంటే యాడ్ చేస్తున్నాను.
స్లోగా స్లోగా వీడికి కూడా అందరం తినే రెసిపీస్ అలవాటు చేస్తున్నాం. సో ఈ moong dal dosa one such recipe. Aira కూడా తింటుంది, వీడు తింటాడు. సో సార్టెడ్. లేదంటే ఇద్దరికి లైక్ అన్ని డేస్లో ఇద్దరికి సపరేట్ సపరేట్ ఫుడ్ చేయాలంటే కొంచెం కష్టం. Now he's ten months old కాబట్టి తను ఇంకా నార్మల్గా మనం తినే foods little bit little bit తింటున్నాడు. సో దీంట్లో జింజర్, పెప్పర్ ఇవన్నీ ఉన్నా కూడా he's able to handle it. మరీ ఓవర్ పవరింగ్గా ఏమి ఉండదు, కొంచెమే ఉంటుంది కాబట్టి it's it's fine.
మెట్లు ఎక్కడం నేర్చుకున్నాడు, ఇంకా అసలు పట్టుకోలేకపోతున్నాం మేము. అది పొద్దున్న లేచిన కాడ నుంచి ఇది ఇది నా డ్యూటీ, ఇప్పుడు నేను మెట్లు ఎక్కాలి అర్జెంటుగా అన్నట్టు వచ్చి అక్కడ నిలబడి మెట్లు ఎక్కుతూ ఉంటాడు. ఆపడానికైతే చాలా కష్టపడుతున్నాము. సో ఫైనల్లీ గేట్ పెడదాం అనుకున్నాం.
ఈ ఇయాన్ గేట్ పెట్టినారా నీకు? ఎక్కనీయకుండా గేట్ పెట్టినారా నీకు? అవునా? అయ్యయ్యో, ఎట్లా మరి? రావడం లేదా వాళ్ళిద్దరి పైనుంచి? తీయాలనా? రాని లక్క రెడీ అయ్యి వస్తుంది. ఓ ఓ ఓ ఓ ఓ ఓ You look so cute. అరే నీ హెయిర్ స్టైల్ బాగుందా?
Good.
ఏరమ్మా ఎందుకు అలా ఉన్నావు? గ్రేప్స్ తీసుకుంటున్నాడు వాడు, ఇయ్యద్దు వాడు.
No, Ian.
First day of School. I love your bag. I love your shoes. I love your clips.
Good job.
I love your hair. I love your clips too. First day of school is special in so many ways. ఎందుకంటే వాళ్ళ లైఫ్ యాక్చువల్లీ అప్పుడు స్టార్ట్ అవుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్ చేసుకోవడం కానీ, ఫస్ట్ టైం ఒక రిలేషన్షిప్స్ ఫామ్ చేసుకోవడం టీచర్స్తో, క్లాస్మేట్స్తో, ఫ్రెండ్స్తో, అండ్ మనం కాకుండా వాళ్ళకి బయట వాళ్ళతో క్లోజ్నెస్ పెరగడం అనేది అప్పుడే స్టార్ట్ అవుతుంది ఫస్ట్ టైం. అండ్ అప్పటిదాకా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనం కళ్ళ ముందే తిరుగుతూ ఉంటారు. కానీ ఫస్ట్ టైం మనం లైక్ స్ట్రేంజర్స్ని నమ్మి వాళ్ళ దగ్గరికి మనం మన పిల్లల్ని పంపిస్తాము. సో స్కూల్ మీద కంప్లీట్లీ బ్లైండ్ ట్రస్ట్తో పంపిస్తాము. So it's very special and emotional day for both parents and kids కూడా. అండ్ రీసెంట్గా న్యూస్లో వచ్చేవి చూస్తుంటే ఇంకా భయమేస్తుంది. అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎవరినైనా బయటికి పంపించాలంటే ఇంకా భయమేస్తుంది. I actually feel మన పేరెంట్స్ మనల్ని ఎట్లా పంపించింటారబ్బా స్కూల్స్కి, హాస్టల్స్కి, ఎంత లైక్ ఎంత ధైర్యంగా పంపించినారో అనిపిస్తుంది. Because నాకైతే కొంచెం తక్కువనే ఉంది చెప్పాలంటే. But I'm just hoping I'm just hoping that world will become a better and kinder place, so that మన పిల్లలు లైక్ మనం భయపడకుండా మన పిల్లల గురించి వాళ్ళని ఫ్రీగా we can just let them go and know get all the success in the life that they deserve. Aira స్కూల్లో జాయిన్ కావడం వల్ల జరిగిన ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, నేను ఫైనలీ డ్రైవింగ్ లైసెన్స్ తెచ్చుకున్నాను, డ్రైవింగ్ స్టార్ట్ చేసినాను. అంతకుముందు కూడా నేర్చుకున్నాను, కానీ అంత ధైర్యంగా నేను ఒక్కదాన్నే డ్రైవ్ చేసుకుంటూ ఎక్కడికైనా పోవడం లాంటివి చేయలేదు. నాకు డ్రైవింగ్ అంటే చాలా భయము. లైక్ లైసెన్స్ తెచ్చుకోవడానికి మినిమం ఎఫర్ట్ కూడా చేయలేదు నేను. ఓకే, రాకపోతే రాకపోయింది, నాకు డ్రైవింగ్ అంటే భయం కదా, it's okay, ఇప్పుడు ఇప్పుడు దాకా చేయలేదు, ఇంకా ఫ్యూచర్లో చేయకుంటే ఏం కాదులే అన్నట్టు ఉండేదాన్ని. కానీ ఇప్పుడు ఐరాని స్కూల్కి డ్రాప్ చేయాలి కాబట్టి నేను నేర్చుకోవాల్సి వచ్చింది. And I'm very happy about it.
స్కూల్లో security Cameras ఉంటాయా?
At the light, turn left onto I fifty-five Business Loop.
హ్మ్.
స్కూల్లో సెక్యూరిటీ కెమెరాస్ ఉంటాయా?
స్కూల్లో సెక్యూరిటీ కెమెరాసా?
హ్మ్.
దేనికి? ఓహో! నువ్వు ఐరాని చూడాలా?
Yeah!
Continue on I fifty-five Business Loop for one mile.
My God! నిన్ను చూసేవాళ్ళా మీ పేరెంట్స్ ఇట్లనే స్కూల్లో? ఆ?
నన్ను ఇద్దరు ఆయమ్మలు సెక్యూరిటీలో ఉండేవాళ్ళు ఎప్పుడు. నేనెప్పుడు స్కూల్లో నుంచి మధ్యాహ్నం వచ్చేసేవాడిని బయటికి. I think L K G, U K G రెండేళ్ళు.
ఆ ఆప్షన్ ఐరాకి లేదులే.
ఒకసారి మా బాబాయ్ పికప్‌కి వచ్చినప్పుడు నేను ఇంకా రాలేదు స్కూల్లో నుంచి బయటికి.
ఆ!
ఏంటా వీడు ఇంకా రాలేదు బయటికి అని చెప్పేసి వెతుకుతున్నాడు. తప్పిపోయానేమో అనుకోని వెతుకుతూ సర్లే స్కూల్లోకి వెళ్దాం అని చెప్పి స్కూల్లోకి వచ్చాడు మా బాబాయ్.
హ్మ్.
వచ్చిన తర్వాత నలుగురు ఆయాలు చుట్టూరు ఉండి నన్ను మధ్యలో పెట్టారు.
హ్మ్.
ఈ అబ్బాయి ఊరికూరికే పారిపోతున్నాడు, అందుకే మీకే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతే మీరేమో సరిగా రెస్పాండ్ అవ్వట్లేదు, అందుకే అందరం కూర్చున్నాము నలుగురు ఆయమ్మల మధ్యలో పెట్టి మీరు వస్తే మీతో మాట్లాడదామని అని అన్నారు.
హ్మ్. హ్మ్. Oh my God!
అది మార్టిన్ స్కూల్ ఎక్స్పీరియన్స్. నా స్కూల్ ఎక్స్పీరియన్స్ మా మమ్మీ నోట్తోనే లాస్ట్ వీడియోలో చెప్పింది, మీరు అది చూడకుండా చూడండి. నేను ఫస్ట్ క్లాస్లో హాస్టల్లో ఉన్నాను, అప్పుడు నేను ఎట్లా రియాక్ట్ అయినా అని మా మమ్మీనే చెప్పింది. అండ్ మీ ఎక్స్పీరియన్స్ ఏంటి? మీరు హ్యాపీగా పోయేటోళ్ళ స్కూల్కి, ఆర్ మీరు కూడా మార్టిన్ లాగా చేసేవాళ్ళ, స్కూల్కి పోను అని చెప్పి మొండిగా కూర్చునే వాళ్ళ? Let me know in the comments. నేను రీసెంట్గా స్టోరీస్లో స్కూల్ డ్రాపింగ్ పికింగ్ గురించి షేర్ చేసినప్పుడు కొన్ని క్వశ్చన్స్ వచ్చినాయి. స్కూల్ బస్ ఆప్షన్ ఉంటుంది కదా అని. యాక్చువల్లీ లేదు, తనకి స్కూల్ బస్ ఆప్షన్ లేదు. I'm actually not sure స్కూల్కే లేదా ఆర్ ఓన్లీ ప్రీకేకి లేదా అని నాకు తెలీదు. ఐరా ఇప్పుడు ప్రీకే పోతుందన్నమాట, pre kinder garden, kinder garden కూడా కాదు, ప్రీకే కిండర్ గార్డెన్, ఆ తర్వాత ఫస్ట్ గ్రేడ్కి.
ఐరమ్మా, are you ready to the school?
Yay!
School.
వాడు కూడా ఏడుస్తూ రెడీగా ఉన్నాడు.
ఐరా అయితే ఆబ్వియస్లీ చాలా ఎక్సైటెడ్గా ఉంది. తను స్కూల్ అంటే జస్ట్ పోతాం, ఫ్రెండ్స్తో ఆడుకుంటాం అట్లా అనుకుంటుంది. బట్ రియాలిటీ తెలియదు కదా. అఫ్కోర్స్ ప్రీకే అంటే ఇంక అంతే ఉంటుంది, గేమ్స్ ఆడిపిస్తారు, స్టోరీస్ చెప్తారు, పెద్దగా ఏముండదు. అండ్ జస్ట్ త్రీ అవర్స్ మాత్రమే ఉంటుంది స్కూల్. మేము కొంచెం ఎర్లీగా రీచ్ అయినాము. యాక్చువల్లీ కార్ దిగకూడదు, కార్లో వెయిట్ చేస్తే టీచరే వచ్చి తీసుకొని పోతారు పిల్లల్ని. బట్ ఫస్ట్ డే కదా, సో అందరూ కొంచెం దిగి పిల్లల్ని ఫొటోస్ అట్లా తీస్తున్నారు. సో మేము కూడా కార్ పక్కన పార్క్ చేసి వచ్చి ఐరన్ ఫోటోలు తీస్తున్నాము. బట్ నార్మల్గా అయితే అస్సలు దిగకూడదు అనమాట, మనం కార్లోనే వెయిట్ చేయాలి, వాళ్ళే వచ్చి తీసుకొని పోతారు.
వా వాడు నా నా మనసులో ఏడుపును వాడు బయట వ్యక్తపరుస్తున్నాడు.
ఎట్లా అనిపిస్తుంది ఐరా స్కూల్ పోతే?
Mixed feelings.
I think Aira కంటే ఎక్కువ మేము ఫీల్ అవుతున్నట్టున్నాం. బాగానే పోయింది కానీ కొంచెం ఏదో డల్గా ఉంది. అంటే యూజువల్గా యాక్టివ్గా అందరితో మాట్లాడుతూ అట్లా ఉంటుంది. మామూలుగా ఎప్పు- ఎప్పుడన్నా ఇట్లా ఎక్కడన్నా వదిలినప్పుడు కొంచెం యాక్టివ్గా ఎగురుకుంటూ అట్లా పోతుంది. మార్టిన్ అన్నట్టు మా మనసులోని ఫీలింగ్స్ వాడే చెప్తున్నాడు. కొంచెం డల్గానే ఉండింది. I don't know how she will be ఇంకో త్రీ అవర్స్. అంటే తను అనుకుంటుందేమో మేము బయటనే ఉంటాము, వెయిట్ చేస్తూ ఉంటాము అని. But she doesn't know that we're leaving. Just three hours school, so three hours తర్వాత మళ్ళీ వచ్చి పిక్ చేసుకోవచ్చు. అప్పుడే స్కూల్కి వెళ్ళిపోతుంది ఐరా అంటే ఎట్లనో ఉంది నాకు. అబ్బా, she's grown too fast, too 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 fast. But Aira కోసమే నేను డ్రైవింగ్ నేర్చుకున్నాను. నాకు డ్రైవింగ్ అంటే చాలా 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 భయం. అసలు లైఫ్లో డ్రైవింగ్ చేయాల్సిన అవసరమే రాకుంటే బాగుండు అనుకునే టైప్ నేను. But she forced me to learn to drive. Pickup చేసుకొని వచ్చినాం మళ్ళీ ఐరాని. అయిపోయింది స్కూల్, అప్పుడే డ్రాప్ చేసినట్టే లేదు. ఇంటికి పోయినాం, అన్నం తిన్నాం. నా డ్రైవింగ్కి మార్టిన్కి చుక్కలు కనిపిస్తున్నాయి. రేపటి నుంచి నేను ఒక్కదాన్ని ఎట్లా తీసుకురావాలా అని ఆలోచిస్తున్నా.
పాప ఏది?
వస్తుంది ఉండబ్బా.
ఇదిగో వాళ్ళ టీచరు, వేరే టీచర్.
లోపల ఉండి ఉంటుంది.
చెప్పా ఒక టీచర్కి.
సో ఐరాకి స్కూల్ బాగా నచ్చిందంట. She had so much fun. Actually తన వర్డ్స్లో తనే చెప్పింది, అది మేము రికార్డ్ చేయలేదు because ఆ ఎగ్జైట్మెంట్లో ఉన్నాం మేము కూడా, తన నుంచి అన్నీ వినాలి, స్కూల్ ఎట్లా ఉండింది, టీచర్స్ ఎట్లున్నారు అని. సో ఆ ఎగ్జైట్మెంట్లో మేము వీడియో ఏం రికార్డ్ చేయలేదు. But it was very nice hearing from her, తనకి బాగా నచ్చింది అని. సో మేము కూడా కొంచెం రిలాక్స్ అయినాము. అండ్ స్కూల్కి ఇట్లా ఒక ఫోల్డర్ పంపిస్తామన్నమాట స్కూల్ బ్యాగ్లో. సో వాళ్ళు మనతో కమ్యూనికేట్ చేయాలనుకున్నవన్నీ అట్లా ఫోల్డర్లో పెట్టి పంపిస్తారు. సో that అంటే యాక్టివిటీస్ ఏమైనా ఉన్నా, ఆర్ ఏదైనా వర్క్ చేపియాలన్నా, ఏదైనా ప్రాజెక్ట్స్ ఉన్నా దాంట్లో మనకి కమ్యూనికేట్ చేస్తారనమాట. సో అట్లా ఏదో ఒక ప్రాజెక్ట్ ఇచ్చినారు, ఏవో ఫైవ్ ఐటమ్స్ తీసుకురావాలి ఇష్టమైనవి అని. అవే చూస్తున్నాం మేము ఏందా అని. అదే రోజు రాఖీ కూడా ఉండింది, ఐరాకి ఇయన్కి ఫస్ట్ రాఖీ. సో పొద్దున్న కట్టలేకపోయినాము స్కూల్ హడావిడిలో. సో సాయంత్రం వచ్చినాక ఇట్లా జస్ట్ రాఖీ తీసుకొచ్చి కట్టించినాము. కానీ ఈ బాబు ఐరాకి ఏం గిఫ్ట్ ఇవ్వలేదు, జస్ట్ ఒక కిస్ ఒక హగ్ ఇచ్చి సరిపెట్టుకున్నాడు. So that was the video. మీకు వీడియో నచ్చితే లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. And see you guys in the next video. Until then take care, bye.